ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత దేశతే పరయా బ్రహ్మార్యరాయత్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలము, ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉంది, వాళ్ళ విద్యా విధానం ఎంతవరకు వచ్చింది, కళ్యాణ గడియలు ఎందుకు లేట్ అవుతున్నాయి, వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావటం లేదు, సమస్య ఎక్కడ జరుగుతుంది, మరి వీళ్ళకి ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా కొన్ని ఎందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఇలా స్థితిగతులు ఏమిటి, మరి ఇలా ఆలోచన ఒక రకంగా ఉంటే మనసు ఇంకో రకంగా పోవటం ఏమిటి అనేది ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క స్థితిగతులు ఎంతవరకు వచ్చాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళ నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షమైన యోగం, విద్యారంగంలో విజయము, మరి ఉద్యోగ విశేషంలో అభివృద్ధి, వ్యాపారంలో డెవలప్మెంటు, ముందుకు రావాల్సిన కళ అనేది ఇలా పేరులో కనబడుతుంది. కాబట్టి గత సంవత్సరంలో మీరు పడ్డ బాధలన్నీ తీరిపోయే రోజులు దగ్గరికి వచ్చేసినాయి. మీకు ఈ నెలతో కొన్ని దరిద్ర గ్రహాలు, శూన్యగాలు, దరిద్ర ఏడుపులు అవి మీకు కొంచెం పక్కకు వచ్చేసినాయి. కాబట్టి ఈ ఈ దశలో మీరు చేయాల్సింది దైవ బలాన్ని పెంచుకోవాలి, దైవాన్ని ఆరాధించాలి, గురు బలాన్ని పెంచుకోవాలి, మీ శక్తిని పెంచాలి. మీ శక్తిని పెంచాలంటే మీలో ఉండాల్సిన బలాన్ని ముందుకు తీయాలి. అది తీయాలంటే అది ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే ఎక్కడ చేసేది కాదు. ఆ టైం వచ్చినప్పుడు అవుతుంది, టైం రాంది ఏది కాదు. కాబట్టి ఆ టైం వచ్చింది. మీరు కుబేరులు కావాల్సిన యోగం అనేది మీ జాతకంలో రాబోతుంది. మరి ఆ టైం అనేది మీరు ఊహించరు. ఊహించని అదృష్టం, ఊహించని కళ, ఊహించని స్థానము, దగ్గరికి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కానీ కష్టంతో మీరు పని చేస్తారు, ఆ కష్టంలోనే మీకు సుఖం దక్కుతుంది.
మరి సమస్యలు ఒకటి కాబోతే ఒకటి, ఒకటి కాబోతే ఒకటి, సమస్య మీద సమస్య వస్తూ ఉంటాయి. మరి ఎన్నో సమస్యలు వచ్చినా కూడా మీరు కొంత జాగ్రత్త పడాలి. ఆ సమస్యలు ఎలా వస్తున్నాయి, దానికి మనం ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏ జాగ్రత్త పడాలి, మరి ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది జాగ్రత్త చాలా అవసరం మనిషి. అది లే అది మనకి తెలియకోకుండా మనం మూవ్ అయ్యామనుకోండి, మిమ్మల్ని పాతాళ లోకంలో తొక్కేస్తారు. దానివల్ల మీరు చాలా నష్టపోతారు. దానివల్ల మీ మైండ్ ఖరాబ్ అవుతుంది, ఆరోగ్యం దెబ్బ కొడుతుంది, మనశ్శాంతి కోల్పోతారు. కాబట్టి అధిక ఖర్చులు ఎక్కువగా పెట్టొద్దండి. ఆరు ఆగస్టు నెల ఆగస్టు నెలలో పదిహేనో తారీఖు నుంచి మీకు మంచి మంచి వ్యాపార బిజినెస్ కానీ, ఉద్యోగ బిజినెస్ కానీ, కళ్యాణ బంధం కానీ, చేసే పెళ్ళు కానీ, చేసే ఉద్యోగాలు కానీ, చేసే గృహప్రవేశాలు కానీ మీకు అద్భుతంగా కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే శత్రువులపై విజయాన్ని సాధించే యోగం ఉంది మీకు. శత్రువులతో మంచి విజయము. మరి వాహన యోగం అనేది మీకు ఈ నెలలో కనబడుతుంది. కొత్త వాహనం తీయాల్సిన యోగం ఉంది. మరి మీకు ఆస్తులు కొనుగోలుదారులకి కొనుగోలు చేయాల్సి వస్తుంది. పెద్ద పెద్ద ఆస్తులు మీరు కొనాలి. పెద్ద పెద్దగా డెవలప్మెంట్ చేయాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి మీ జాతక విధానాన్ని పెట్టి చూసుకుంటే పరిహారంలో అమ్మవారిని పూజాబలం చేయాలి. అమ్మవారిని మీరు పూజాబలం మీరు చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. హారి ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది మీరు జ్యోతిష్యం చెప్పించుకొని ఏ పని కాకోకుండా ఎంతో బాధపడుతూ ఎక్కడెక్కడో వెళ్ళి నష్టపోతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఒక్కసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది మొత్తం చూసి మేము చూసి చెప్పగలుగుతాము. కాబట్టి ఆ అమ్మవారు అనేది మీరు దుర్గాదేవి అమ్మవారిని పూజించాలి. ఆ దుర్గాదేవి అమ్మవారి వలన అష్టకష్ట దరిద్ర దోషాలు అనేది వెళ్ళిపోతాయి, మనశ్శాంతి మీకు ప్రాప్తి కలుగుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.